కోదండరామా. గంగల ఓ గంగ మా తల్లి బొమ్మ గంగనాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగను కలిసిగా దేశముఖి జగతులున్న సరస్వతమ్మందలంచి ఎత్తి మొక్కి విగ్గన్నందలంచి వీచోడ నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్లున్నాయే? కూర్చుంటే విగ్గన్న కుందేలు రూపం, లేస్తే విగ్గన్న లేని రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? ఆ విఘ్నేశుని గొప్ప వీపల్ల జడల పార్వతి వరపుత్ర నీకు పదివేల శనార్థిగా. శరణ శరణ మాయంబ రాణి శంభావో రాణి గంగా భవాని కరుణతోడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
శరణ శరణ మాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కరుణజోడు మమగల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
గంగ నిన్ను దలిసేటి గనుడెవ్వారమ్మా గనుడెవ్వారమ్మా, ఘనమైన కాటమరాజు గంగని కొలవంగా దేవిని కొలవంగా.
అవునా? శరణ శరణ మాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కరుణజోడు మమగల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఎల్లమ్మ ఎల్లి రంగా ఎదురెవ్వారమ్మా డెవ్వారమ్మా, అగ్గి దేవుడు ఎదురు గుగ్గిల మెదురు వ్యాపారిల్లాలు.
శరణ శరణ మాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కరుణజోడు మాగల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
కాటిక కర్రం చూచిరే కన్నె పూల రవికే కన్నె పూల రవికే, కాపులు కొలవంగా నిన్ను కరుణించావమ్మా రక్షించావమ్మా.
శరణ శరణ మాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కరుణజోడు మాగల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణయ్యతు గడి ఆగవమ్మా. ఆ గంగనాడి వరాలు ఇక్కడ ఉండగా పూర్వకాలం నాడు దేవాన దేవతల సంగతి మరి ఎట్లున్నాయే? అలనాటి దేవాన దేవతల రాజాక రాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు పుట్ట లోపల పుట్టింది భూలోక సుందరి గంగల దొరికింది గాంభీరరాలు జగతికి జగదాంబ జమదగ్నిల్లాలు.
పరశురాములకు తల్లి పంచదేవత పుట్టంగ పుట్టడ మంత్రాల పెరంగ లక్ష్యమంతురాలు బుద్ధులు నేర్వంగ భూతాలంగలమై రాసరేణుక ఎల్లమ్మ. అలనాడు ఒకవేళ కైలాసం లోపల లగ్గం ఒకటైంది నాకు వెళ్ళి కాకపాయే. అడవి లోపల ముని మంత్రానికంట వెళ్ళిపోయిన జమదగ్ని గురుదేవుడు కార్తవీర్య మహారాజు సంధించిన బాణం ఏరవచ్చి ఎడమడొక్క లోపల పడ్డది. అలనాడు వెళ్ళిపోయేటప్పుడు ఎప్పుడు బామా నేను చనిపోయినా గాని లేచి కూర్చునే ఉపాయం ఉంది బామా ఎల్లమ్మ. సత్యాన బోనం వంట తెస్తే నేను సచ్చినా లేచి కూర్చుంటా బామో. ఓ బామా రేణుకా ఎల్లమ్మ. అలనాడు ఒకవేళ కనుకనేమి రేణుకా ఎల్లమ్మ దేవి కైలాసం వెళ్ళిపోయిన తండ్రి శంకరుడు తల్లి పార్వతమ్మతోని సత్యాన బోనం రహస్యం తెలుసుకొని అమ్మవారి ఎల్లమ్మ దేవి సముద్రాల ఒడ్డుకొస్తుంది. ఎల్లమ్మో ఎల్లమ్మో ఎండ్రికాయ గుల్ల మట్టి తీసుకొని ఏడు బాణములు తయారు చేస్తున్నది ఎల్లమ్మ ఎల్లమ్మ. ఆ సత్యాన బోనం అంట తయారు చేసుకొని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఏడు బోనాల మీద గంట దీపం పెట్టినది. బోనాన్ని ఊదించుకొని ఒకవేళ తాసుపాములు పట్టింది, తల కిరీటం పెట్టింది. ఆ ఏడు బోనాల మీద గంట దీపం పెట్టుకొని ఒకవేళ కనుకనేమి ఏమంటదైనా సూర్యుని వర్ణం సుఖపట్టు పెట్టింది. చంద్రుని చూసినట్టు ఒకవేళ జడకొప్పులేసినా అమ్మవారి ఎల్లమ్మ నెత్తి మీద సత్యాన బోనం పెట్టుకొని అమ్మవారి ఎల్లమ్మ తల్లి ఎల్లేనా దేవి ఎల్లేనా
అమ్మోరు ఎల్లమ్మ తల్లి ఎల్లేనా దేవి ఎల్లేనా.
ఎక్కరాని కొండ లెక్కిపోతుంది రేణుకెల్లమ్మ.
అమ్మోరు ఎల్లమ్మ తల్లి ఎల్లేనా దేవి ఎల్లేనా.
ఆహా ఈడికొక దగ్గర యాడికొస్తుంది దేవి ఎల్లమ్మ.
అమ్మోరు ఎల్లమ్మ తల్లి ఎల్లేనా దేవి ఎల్లేనా.
ఆహా గున్న గున్న ఎల్లమ్మ గున్న మామిడి గున్న మామిడి.
అమ్మోరు ఎల్లమ్మ తల్లి ఎల్లేనా దేవి ఎల్లేనా.
అలనాడు రేణుక ఎల్లమ్మ ఒకవేళ సత్యాన బోనం వేసుకొని వెళ్ళిపోతుండగా
అమ్మోరు ఎల్లమ్మ తల్లి ఎల్లేనా దేవి ఎల్లేనా.
బోనం మీద ఉన్న గంట దీపం ఎటు 12 ఆమల వెలుగులు అందుతున్నాయినా ఆ బోనం మీద ఉన్న వెలుగు పోయి కంచు కుప్పల కోట మీద పడుతున్నదా. కంచు కుప్పల కోట ఏలేవాడు కార్తవీర్య మహారాజు కళ్ళ చూడబట్టినయ్యా.
ఆ కంచు కుప్పల కోట ఏలకాంత వీర్య మహారాజు కళ్ళ చూసినాడు. ఒకవేళ పోసే రేణుక ఎల్లమ్మ ఇవాళ ఒకవేళ నీ భర్తని ఎంపగా ఒకవేళ సత్యాన్ని బోనం తీసుకొని పోయినా చచ్చిపోయినా ఆయన లేచి కూర్చుందాం అనుకుంటున్నావా అని చెప్పి అలనాడు ఒకవేళ కనుక నేమి చేతి కింద ఉన్న సేనాధిపతులను పంపించినాడు. 7 బోనాల లోపల ఉన్న మొత్తం ఎంగిలి వేసి ఒకవేళ కనుక దాని శీలానికి శిక్ష పెట్టండి చెప్పినప్పుడు చేతి కింద ఉన్న వాళ్ళు నాయమ్మో బర్లకాడి పచ్చన వేషాలు వేసుకొని ఎల్లమ్మ గడ్డం వస్తూ ఉన్నారమ్మో రామరామో, అడ్డం వస్తూ ఉన్నారమ్మా రామరామో. అడవి లోపల బర్లకాడి పచ్చనల వేషాల మీద ఎల్లమ్మ గడ్డం వస్తూ ఉన్నారా. అమ్మ ఆకలైతే ఉంది తల్లి రామరామో, కడుపు కన్నం లేక 7 పొద్దులైతుంది, 7 మాపులైతుంది, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు, కాలి కురువడి లేదు, కడుపు కన్నం లేదు రేణుక ఎల్లమ్మ. ఆకలి ఆకలి అని ఎల్లమ్మ కాళ్ళ మీద పడ్డరమ్మో. ఎల్లమ్మ అడుగు ముందరికెయ్యని ఎరాయరా. అమ్మ ఆకలైతుంది అన్నం పెట్టవమ్మా, ఆకలైతుంది అన్నం పెట్టమంటున్నారు. అయ్యా బాలకులారా, ఒకవేళ కనుక మీకు అన్నం పెట్టేది కాదు, నా నెత్తి మీద ఉన్నది ఒకవేళ బోనం అంటే బోనం కాదు, ఒకవేళ సత్యాన బోనము. సత్యాన బోనం అంటే అడవి లోపల అటువంటి నా నాదుడు ఆయనో పాయనో ఒకవేళ 7 పిడికిళ్ళు అన్నం తీసి నా నాదునికి పెట్టిన తర్వాత నీకు అన్నం పెడతానయ్యా రామరామో,
అన్నము పెడతానయ్యా రామ రామ,
అన్నం పెడతానయ్యా రామరామ.
అన్నము పెడతానయ్యా రామ రామ.
ఇక నా మాట వినుండి బాలులారో,
నా మాట వినుండి బాలులారు,
నా మాట వినరయ్యా బాలులారా.
నా మాట వినరయ్యా బాలులారా.
కడుపుల కత్తెరు నోట్ల వెళ్ళాలి ఎటువై ఒకవేళ సత్యాన బోనం ఎంగిలి చేసిన వాళ్ళని కావాలనుకోని అమ్మ అడవి లోపల నీ భర్త చనిపోయే కాలం వచ్చినా ఒకవేళ మాకు అన్నం పెట్టిన పుణ్యాన్ని నీ భర్త లేచి కూసుంటాడమ్మో రామ రామ,
లేకుతుండడమ్మా రామ రామ,
లేచి కూసుంటాడమ్మో రామ రామ.
లేకుతుండడమ్మా రామ రామ.
దారం ఎంత వేసుకున్న తల మీద గొడుగోలే ఉంటది, పాపం ఎంత వేసుకున్న కాళ్ళకు సంఖ్యలు. నువ్వు పాపం చేస్తలేవు తల్లి, పుణ్యమే చేస్తున్నావమ్మా.
రామ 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 రామ. అమ్మవారి ఎల్లమ్మని ఎటువై ఒకవేళ అడుగు ముందరికే పోయేసరికి నిజమే ఉండొచ్చు. ఒకవేళ నేను పాపమేమి చేస్తలేను, పుణ్యమే చేస్తున్నానని చెప్పి చిన్నగా సత్యాన బోనము తీసి ధరణి మీద పెట్టినది ఎల్లమ్మ. ధరణి మీద పెట్టినది రేణుకెల్లమ్మ. వెనుక తెలియదు ఎటు ఎల్లమ్మ, ముందర తెలియదు ఉత్తుమరాలు రేణుక. సత్యాన బోనము ధరణి మీద పెట్టి ఒకటో బోనము తీసిపో వాళ్లకు అన్నమ్ము పెడతా ఉంది రేణుకో, అన్నమ్ము పెడతా ఉంది ఎల్లమ్మ.
అన్నము పెడత ఉంది ఎల్లమ్మ,
ఒకటవ బోనమైన ఎంగిలియాయే.
మూడవ మూలమైన ఎంగిలాయే.
అయ్యా బాలుడారా, అయ్యా ఒకవేళ ఈ ఆరు బోనాలు తీసుకొని పోయి నా భర్తను లేపుకుంటానంటే అట్లా కూడా ఒకవేళ ఆకలి తల్లి పెట్టని తల్లి పెట్టకపోయి పెట్టిన తల్లి కడుపు నిండా పెట్టవమ్మా అని ప్రకారంగా ఒకవేళ ఆరు బోనాలన్నీ ఎంగిలి చేసినారు. అయ్యా బాలులారా, ఈ ఒక్క బోనం అన్న తీసుకోతానంటే అమ్మ ఒకవేళ పెట్టిన తల్లి కడుపు నిండా పెట్టని చెప్పి 7 బోనాలన్నీ ఎంగిలి వేసి అమ్మవారి ఎల్లమ్మ ఎంగిలైన బోనము తీసుకున్నది. ఒకవేళ బలిమీకి ఒకవేళ బోనం లేపుతలేదు భూమి మీదకి వెళ్ళి ఆ బలిమీకి బోనం లేపుకున్నది. ఎంగిలైన బోనం నెత్తి మీద పెట్టుకొని వెళ్ళిపోతూ ఉండగా అన్నం తినే వాళ్ళు ఒకవేళ కనుకనేమి తిని ఊకుండే కదా కాక ఈ బోనం లోపల ఉన్న అన్నం ఇంత మంచిగా ఉంది, దీన్ని శీలానికి శుచి పెట్టాలి, దీన్ని మానభంగం వేయాలని చెప్పారు నాడు అటువంటి బాల వీరులైనా ఎల్లమ్మ కొంగు బట్టి గుంజబట్టి నాయమ్మో, కొంగు బట్టి గుంజి కొప్పు బట్టి లాగబట్టెనమ్మా. ఓరి బాల వీరులారా, ఎంత పాపాత్కులైపోతురు కదరా. తల్లి రొమ్ము ఈకి తల్లి రొమ్ము గుద్దే వాళ్ళు మీరున్నారు, అన్నం పెట్టిన ఇంటి తల్లికి సున్నం పెట్టే వాళ్ళు మీరున్నారు రా అని ఒకవేళ జాడిచ్చి తన్ను తన్నింది అమ్మవారి ఎల్లమ్మ. నా ద్రేహము వరి ఉడకూడదని చెప్పి ఒకవేళ నిలువెల్ల కురులు ఇరవోసుకున్నది. ఆ 7 మందికి అటువంటి కనుక నేను 7 తిరుల దీవనార్థి పెట్టింది అమ్మవారి ఎల్లమ్మ. ఆడికెళ్ళిన నాదుడు ఎక్కడున్నాడో ఏ చోట ఉన్నాడో ఆయనో పాయనో అనుకోని ఎంగిలైన బోనం తీసుకొని ములుగ చెట్టు కింద 300 తవ్వలు ఉన్నాయి, ఎలుగ చెట్టు కింద 700 తవ్వలున్నాయి. ఏ తవ్వనున్నాడో ఏ దారినున్నాడో అనుకుంటా చూసుకుంటా చూసుకుంటా వెళ్ళిపోతూ ఉన్నది.
పాంచాల మర్రి కింద కారు నెల్ల పుట్ట మీద గురుడో పోలేక పానం బొర్లాడుకుంటా విలవిల దల్లడిల్లుతున్నాడు జమదగ్ని గురుదేవుడమ్మో. ఆ పుట్ట మీద కృంగబడిన అరుడే జమదగ్ని గురుదేవుని చూసింది అమ్మవారి ఎల్లమ్మ. గిద గిద ఉరుకొచ్చి నాదుని మీద పడతా ఉంది ఎల్లమ్మ, నాదుని మీద పడతా ఉంది గారేనుక
నాది మీద వర్తం ఉంది గారేనుగా,
అమ్మవారు రేణుక ఎల్లమ్మ,
అమ్మవారు రేణుగా ఎల్లమ్మో,
నాదుని మీద పడుతుందమ్మా ఎల్లమ్మ.
నాది మీద పడతారమ్మ ఎల్లమ్మ,
బామ దూరముండు దూరముండే ఓ రేణుకో,
దూరముండు దూరముండే ఓ రేణుకో,
నన్ను ముట్టరాకు బామ ఎల్లమ్మ.
నన్ను ముట్టరాకు మామ ఎల్లమ్మ,
ఇవాళ పసల కాడి పిల్లలే ఓ రేణుకో,
పసలకాడి పిల్లలే ఓ రేణుకో,
నీకు పక్క మొగలాయ బామ ఎల్లమ్మ.
పక్క మొదలాయ బామ ఎల్లమ్మ.
పసల కాడి పిల్లలు చూసుకొని నా ప్రాణం తీయదలుస్తున్నావా నీవు? సత్యాన బోనం అంతా ఎంగిలి చేసుకొని వచ్చిన ఎంగిలైన బోనం తీసి నాకు పిండ కూడి పెట్టవమ్మా, ఇక నా ప్రాణం ఎట్లయినా వెళ్ళిపోతుంది బామా రేణుక ఎల్లమ్మ. నన్ను నువ్వు వేసుకొని ఏమి సుఖపడలేదు, నిన్ను నేను వేసుకొని ఏమి సుఖపడలేదు బామా.
నువ్వే చదువులిప్పు నన్ను చూస్తావు.
నన్ను నువ్వు వేసుకున్నందుకు, నిన్ను నేను వేసుకున్నందుకు బామా రేణుకాదేవి,
ఆ.
ధనము కావాలన్నా, ధాన్యము కావాలన్నా, ఎండి కావాలన్నా, బంగారం కావాలన్నా, ఎక్కి తిరగ ఏనుగలు కావాలన్నా, తిరగడానికి గుర్రాలు కావాలన్నా, ఎండి బంగారం అటువంటి మనకి మాణిక్యాలైనా ఏమి కావాలనో కోరుకోవే బామా,
ఏమి కావాలను కోరుకోవే బామా,
ఏమి కావాలనో కోరుకోవే బామా.
ఏమి కావాలను కోరుకోవే బామా.
నన్ను నువ్వు వేసుకొని ఏమి సుఖపడలేదు, నిన్ను నేను వేసుకొని ఒక్కనాడు సుఖపడలేదు బామో.
రామ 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 రామ.
కోరిన వరం నీ కొంగులేసి వెళ్ళిపోతా బామో. ఏమి కావాలనో కోరుకోవు బామా. నాదా జమదగ్ని గురుదేవరా, ధనం ఎందుకయ్యా, ధాన్యము మిద్దెలు వేడలు నాకెందుకయ్యా? ధనముండి ఎవరి పాలు, ధాన్యముండి ఎవరి పాలు, మిద్దెలుండి ఎవరి పాలు, మేడలుండి ఎవరి పాలు? ఒక పెళ్లికోయినా, పేరంటానికోయినా, నోముకోయినా, వ్రతానికోయినా గిట్లనే 10 మంది కూర్చున్న దగ్గర నీ మేడ లోపలని తులాల బంగారం ఉంది, నీకు మిద్దెలెన్నున్నాయి, మేడలెన్నున్నాయి, జాగలు భూములెన్నున్నాయి ఎవరు అడగబోరు. నీ కడుపులో పుట్టిన కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అంటే ఏమంటే చెప్పుదనుకోని నాకు అమ్మంటా విలువంగా అడవిల్లని
అమ్మంటా విలువంగా అడవిల్లని,
నాయనంటా విలువంగా కొడుకులని
నాయనంట విలువంగా కొడుకులయ్య బాబు.
ధనము ధాన్యము నాకేం అవసరం లేదు, వంశం ఉత్తరివ్వంగా కొడుకులు కావాలి, బలగమెత్తి పాడంగానేమో ఆడపిల్లలు కావాలి.
రామ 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 ఓ రామ,
అయ్యయ్యో ఓ బామ ఓ బామ ఎల్లమ్మ,
అయ్యయ్యో ఓ బామ ఓ బామ ఎల్లమ్మ,
ఎంత మాట వలికినవే ఓ పెళ్ళి ఎల్లమ్మ.
ఎంత మాట పలికినవే ఓ తల్లి ఎల్లమ్మ.
మొగుడు లేని పిల్లల కంటే మోసం జరుగుతుంది, భర్త లేని పిల్లల కంటే బదలాం వస్తుంది ఎల్లమ్మ.
ఆ రామ ఓ రామ అయోధ్య రామ,
ఇక నేను లేని పిల్లలా నువ్వెట్లాగంటావమ్మా.
నువ్వే పిల్లలా నువ్వే తాగంటావమ్మ.
ఒక బాయి ముయ్యవచ్చు, చెరువు తూమును ముయ్యవచ్చు, కానీ నరం లేని నాలుక ఈ నోటిని ముయ్యరాదు. నరం లేని నాలుకే నానా తిరుల మాట్లాడుకుంటారు బామా ఎల్లమ్మో.
ఆ రామ ఓ రామ అయోధ్య రామ.
వద్దు వద్దు బామ ఎల్లమ్మ, భర్త లేని పిల్లల కంటే బదులామ వస్తుంది, మొగుడు లేని పిల్లల కంటే నీకు మోసం అవుతుందమ్మో. ఆడవాళ్ళ పట్టు గదరు దున్నపోతు పట్టు ఒక్కటన్నట్టుగా ఈ లోకుల మీద మన్నవో ఎవరు ఎట్లా మాట్లాడుకున్నా పర్లేదు, కానీ ఒకవేళ నువ్వు లేని లోటు ఒకవేళ పిల్లలను చూసుకుంటాను అంటున్నది. అలనాడు నలుగురు కొడుకులను ఇచ్చిండు. ఒకవేళ జమదగ్ని గురుదేవుడైనా 10 మంది కొడుకులున్నది ఒకెత్తు, ఒక్క అడవిలో ఉన్నది ఒకెత్తు నాదా. నలుగురు పిల్లలతో ఒక అడవిలో నియమన్నప్పుడు ఆ పిక్కలలో ఉన్న 5 మామిడి పొలములు తీసిండు, వడి లోపల పెట్టిండు. బామా నా ఎద లోపల ఉన్న బాణం గుంజవమ్మ, 5 దోషిళ్ళను రక్తం తాగవమ్మా, 5 మంది పిల్లలు పుడతారని చెప్పి ఒకవేళ అలనాడు ఒకవేళ కనుక మీ అమ్మవారి ఎల్లమ్మ తల్లి అటువంటి బాణం గుంజుతుండగా ఊపితే ఊగుతుంది కానీ అటువంటి గుంజితే వెనుకకు వస్తలేదు ఆ బాణమైనా. వెనుక ముందు ఆలోచన చేయకుంటే ఏనుగంత కాలు తీసింది నాదుని ఎద మీద పెట్టి బాణం వల్ల గుంజింది రేణుకెల్లమ్మ.
బారవల్ల గుంజింది రేణు ఎల్లమ్మ,
బాణమైనా గుంజింది రేణుకెల్లమ్మ.
బారమైనా గుంజింది రేణుక ఎల్లమ్మ.
ఎద మీద కాలు పెట్టి బాణం గుంజబట్టేరా.
రామ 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 ఓ రామ.
ఓ బామ ఎల్లమ్మ, మొగడంటే మోజు లేకపోయినా భర్త అంటే భక్తి లేకపోయినా నీకు మొగని మీద మోజు లేక నీ కాలు తీసిన ఎద మీద పెట్టినావు బామో బామా.
ఇయ్యాలను నా ఎద మీద ఎట్లా కాలు పెట్టినావు, ముందు భవిష్యత్తు లోపల కూడా ఒకవేళ నీ గర్భాన పుట్టబోయే పెద్ద కుమారుడైనా తండ్రి పేరు చెప్పమని కత్తి కింద కైమ కొడతాడు, అంగట్ల పెట్టంగి తగ్గటువంటి అమ్ముతాడమ్మా. 24 ఏళ్ళ దాకా ఒకవేళ కాలు కొద్దిగా చేయి కొద్దిగా కొడతాడు, నోటికి వచ్చిన మాట ఎన్నో తిడతాడు. ఎన్ని తీర్ల చెప్పినా అటువంటిగా బాధ పెట్టినా కానీ తండ్రి పేరు చెప్పొద్దు, నన్ను చెప్పిన పాలివాని పేరు చెప్పొద్దు. ఒకవేళ మతి మనిషి కూడా చెప్పినామనుకో పాకానికి వచ్చిన పత్తికాయ లేక తల వలిగి మరణం అవుతావమ్మా. ఒకవేళ ఇయ్యాల నన్ను నా మీద కాలు పెట్టినట్టు నీకు పెద్ద కొడుకు కూడా ఒకవేళ నిన్ను అట్లా కాలు కొద్దిగా అంతటి దీవెన ఆర్తి పెట్టి ఆ పుట్ట మీద ఒకవేళ కనుకనేమి ఎప్పుడైతే ప్రాణాలు వదిలిండో ముందు భవిష్యత్తు లోపల ఉప్పు నీళ్ళు వచ్చాడు ఉడికేందుకంటే పట్టుకొని ఓ నడిచేందుకు ఊర్లో పల్లెలు వందేది ఉన్నది. కలియుగం లోపల రేణుకా ఎల్లమ్మదేవి పండుగలు అంటే చేసేది ఉన్నది.